కాలనీ సమస్యలు, బస్తీల సమస్యలు మాట్లాడుతున్నానని చెప్పి అనుకున్నా, కానీ ఆ సమస్యలు మాట్లాడిండు, రాజకీయాలు కూడా మాట్లాడిండు. ముందుగా మీ మీ డివిజన్లలో ఎలక్షన్లు వచ్చినప్పుడు నేను ఎక్కువ రాలే వాస్తవంగా, మా ఆవిడ వచ్చింది. నాకంటే ఎక్కువ గుర్తు గుర్తింపు, నాకంటే ఎక్కువ వచ్చిన ఆమె మా ఆవిడ. మళ్ళీ పని చేసిన నాకు ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటుంది, పోలైన ఓట్లల్లో పోలైన ఓట్లల్లో డెబ్బై ఎనభై శాతం వచ్చిన ప్రాంతం వెంకరెడ్డి నగరు, రామరెడ్డి నగరు, ఈ నగరు. వాళ్ళకు ఏమీ హామీలు ఇవ్వకుండానే అంత గొప్పగా వేసిండ్రు, వాళ్ళ రుణం తీర్చుకోవాలని చెప్పి చెప్పిండ్రు. సరే, నేను సంవత్సరం అవుతుంది, నేను సంవత్సరపు నెల బాలుని, నేను రాజకీయాలకు కొత్త కాకపోయినా ఇక్కడ మాత్రం సంవత్సరమే అవుతుంది. నేను సంవత్సర కాలంలో సంవత్సర కాలంలో నేను ఏమేమి చేసినో అవన్నీ మీ కళ్ళ ముందు ఉన్నాయి. నాకు వేరే వాళ్ళ లెక్క వేరే వ్యాపకాలు ఉండవు. నాకు పొద్దున్న లేస్తే రాత్రి దాకా మీ చుట్టూ తిరగడం, సమస్యల మీద కొట్లాడే తప్ప నాకు ఇంకో వ్యాపకం లేదు. నాకు టూర్ పోయేది లేదు, నాకు ఏ అలవాట్లు లేవు కాబట్టి మీ చుట్టూ తిరుగుతాను నేను. కానీ ఎంత బాధ అవుతుందంటే, నేను నేను కూడా ఇక్కడ పద్నాలుగేళ్ళు ఉద్యమంలో అనేక బస్తీలలో ప్రాంతాల్లో ఉద్యమాలు చేసినప్పుడు వచ్చిన, ఆర్థిక మంత్రిగా పనిచేసిన, ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన, కానీ కిందికి పోయిన తర్వాత నేను చూస్తే గ్రామీణ ప్రాంతాలు చాలా మెరుగు ఈ బస్తీలలో ఉండే సమస్యల కంటే కూడా. ఆ గోరేటి వెంకన్న పాట మళ్ళా మళ్ళా వినాలనిపిస్తుంది. నువ్వు వండుకున్న అన్నంలో, నువ్వు వండుకున్న కూర ఆ డ్రైనేజీ వాసనే కంపు కొడుతుందని చెప్పి అయితే మాట్లాడతారో అక్షరాల సత్యమని చెప్పింది హైదరాబాద్ బస్తీ. ఎంత వైవిధ్యం అంటే, ఇంకా హైటెక్ సిటీ దిక్కు పోగానేమో మొత్తం న్యూయార్క్లో ఎక్కడో లండన్లో ఉన్నట్టు కనబడుతుంది. మళ్ళీ వెంటనే బస్తీలో రాగానే ఓహో ఇది తెలంగాణ అనిపిస్తుంది మళ్ళీ. అంటే ఎంత వైవిధ్యం ఉంది, ఎంత వ్యత్యాసం ఉందో దాన్ని బట్టి అర్థం కావాలి. నేను ఎంపీనైనప్పటికి కూడా, మాజీ మంత్రిని అయినప్పటికి కూడా, మా సొంతమ్మ ఇక్కడే ఉంది. నేను జిహెచ్ఎంసీ మీటింగ్ పోయినా, మా వాళ్ళు అందరూ అన్నారు, నువ్వెందుకు వస్తావన్నా జిహెచ్ఎంసీ మీటింగు, ఇది మా కార్పొరేటర్లు చూసుకుంటాం లే, మీరెందుకు అని చెప్తే, లేదు లేదమ్మా వస్తా నేను, మనకు ఓట్లేసి మన మీద నమ్మకాన్ని వ్యక్తం చేసిన ప్రజల సమస్యల పరిష్కారం ఎక్కడ అది సాల్వ్ అవుతుందో అక్కడికి పోవాలమ్మా. అది జిహెచ్ఎంసీ పాలక మండలే కావచ్చు, నేను మాట్లాడాల్సింది పార్లమెంట్లోనే కావచ్చు, కానీ జిహెచ్ఎంసీలో కూడా మాట్లాడతా అని చెప్పి పోయినా నేను. నేను ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల పాటు నేను మాట్లాడినా, కార్పొరేటర్ లెక్కనే మాట్లాడినాను. దెబ్బకే ఒక మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు రిలీజ్ చేశాను వెంటనే. మళ్ళీ రెండవసారి మీటింగ్ అయింది, రెండోసారి కూడా పోయినా నేను. ఇంత దిక్కుమల్ల పని ఏంటిది మీద అని చెప్పి అడిగి కొంత చేసే ప్రయత్నం చేస్తున్నా. అంటే ఉన్నంతలో ఇక్కడ మా కార్పొరేటర్ గారు ఉన్నారు కాబట్టి సొంతమ్మకు తెలుస్తుంది, ఉన్నంతలో కొంత అభివృద్ధి కోసం కూడా పని చేస్తున్నా. నేను ఎప్పుడూ ఒక మాట చెప్పేది, నా మొత్తం ఇరవై ఐదు సంవత్సరాల చరిత్రలో నేను అధికారంలో ఉన్ననా, అధికారంలో వేరే పార్టీలో ఉన్ననా అనేది ఎప్పుడు లేదు. Not possible అనేది నా డిక్షనరీలో ఉండద్దని కోరుకుంటాను నేను. ఏ పని అయినా కూడా సాధ్యమే అని చెప్పి కోరుకున్నాను. ఇక్కడ మా హుజురాబాద్ అని కూడా ఉన్నాడు, రాజయ్య గారు వచ్చింది ఇప్పుడు అక్కడ ఉన్నాడు. మేము ఇరవై ఏళ్ళల్లో మేము ఇరవై ఏళ్ళు అక్కడ ఉన్నాం. అసలు గిది కావాలంటే అది చేసుకునేది మేము. మేము అధిక మంత్రిగా లేనప్పుడు కూడా చేసుకునేది. రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా అయితే రెండు వేల పద్నాలుగు వరకు మేము ఎట్లా కొట్లాడినా మీకు మీ తెలంగాణ కోసం కొట్లాడేది. తెలంగాణ కోసం కొట్లాడినా కూడా మాకు సబ్స్టేషన్ కావాలన్నా, మాకు రోడ్డు కావాలన్నా, మాకు మోరి కావాలన్నా, మాకు ఇల్లు కావాలన్నా అధికార పార్టీకి ఎట్లా వచ్చేదో మాకు కూడా అట్లే వచ్చింది. కారణం ఏంటంటే ఇవాళ తపన ఉంటే ఎవడు ఆపలేడు అని, తపన ఉంటే ఎవడు ఆపలేడు కాబట్టి ఇవాళ నేను బీజేపీ ఎంపీని. నేను ఇక్కడ నేను అది నా పార్టీ ఇక్కడ అధికారం లేదు, ఇవాళ బీజేపీ రాష్ట్ర అధికారం లేదు. కానీ కానీ నేను పదే పదే ఒకటి చెప్తా, బీజేపీ కాంగ్రెసా టీఆర్ఎస్ఆ కాదు కొడుక, ఓట్లు వేసి గెలిపించిన ప్రజలు, ప్రజలు కట్టిన పనులు ఖర్చు పెట్టే బాధ్యత మన మీద ఉందని చెప్పి చెప్తా ఉంటా ఇప్పుడు. ఎందుకని ఒకసారి ఇట్నే ఒక ముఖ్యమంత్రి నేను కొట్లాడుతున్నప్పుడు మీ జై తెలంగాణ కూడా తిరుగుండ్రి, మీకు ఓట్లు ఎత్తనే ఉంటారు, మీకెందుకా రోడ్లు, మీకెందుకా ఇండ్లు, మీకెందుకా మూరీలు అని చెప్పిన చెప్పినప్పుడు నేను అన్నా, అరే కొడుకా నిజమే కానీ ఈ నువ్వు ముఖ్యమంత్రివి, నువ్వు ముఖ్యమంత్రివి కానీ నువ్వు ఈ రాష్ట్రానికి ఓనరు కాదు, ఈ రాష్ట్రానికి ఓనర్లు పన్నులు కట్టే ప్రజలు మాత్రమే అని చెప్పిన నేను అప్పుడు. ప్రజల డబ్బుకు, ప్రజలు కట్టిన డబ్బుకు నువ్వు కాపలదాడు తప్ప నువ్వు ఓనరు కాదని చెప్పిన. ఇప్పుడు కూడా ఇలా నేను అధికార పార్టీ కాకపోవచ్చు, కానీ ప్రజల సమస్యల్ని చెప్పడంలో, వారిని అర్థం చేయించడంలో డబ్బులు తీసుకొచ్చే మా శక్తి మాత్రం తప్పకుండా ఉంది. మీరు ఏ సమస్యలు అయితే ఇప్పుడు చెప్పిండ్రో, మీరు ఏ సమస్యలు అయితే చెప్పిండ్రో తప్పకుండా నేనే మీ కాలనీకి వస్తా, పాదయాత్ర చేస్తా, సమస్యలు రాసుకుంటా.
వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. ఎంత దీనం అంటే, ఎంత చిల్ల అంటే ఎక్కడ పోతున్నాం ఈ కాలంలో, హైటెక్ యుగం అని చెప్పే ఈ కాలంలో, ఇలా విశ్వనగరం అని చెప్పే హైదరాబాద్లో ఇంకా మురికి నీళ్ళు పోయేదాకా ఉండి మురికి నీళ్ళు పోయినాక మేము నీళ్లు పట్టుకుంటామనేటువంటి దౌర్భాగ్య పరిస్థితి వెళ్ళడానికి సిగ్గుగా ఉంది. ఇలా చాలా దారుణంగా ఉంది. ఎక్కడ స్టామ్ వాటర్ డ్రైన్ వేరే ఉండాలి హైదరాబాద్లో, డ్రైనేజ్ డ్రైన్లు వేరే ఉండాలి. కానీ రెండు కలిసే ఉంటాయి, రెండు కలిసే ఉంటాయి. ఈ రెండింటితో పాటుగా మనకు మంచినీళ్ళు తెచ్చే పైప్ లైన్ కూడా కలిసి ఉంటాయి. నాకు తెలిసి ఆ పైప్ లైన్లు ఆ డ్రైనేజ్ లెక్కలో లింక్ అయితే కాబట్టి ఆ నల్లాలు బంద్ అయినప్పుడు వెనక పీల్చుకుంటే చూసినా ఆ పీల్చుకున్న నీళ్లు పైపులలో వస్తాయి కాబట్టి ఆ నీళ్లు మళ్ళీ మనకు వస్తున్నాయి. అవి దిక్కు లేక గతి లేక గత్యంతరం లేక తాగుతాం తప్ప, లేకపోతే ఆ నీళ్ళు అవి తలుచుకుంటేనే నీళ్ళు తాగేటువంటి ఆస్కారం ఉండదు. అంత దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది. నేను మీరు చెప్పిన ఎస్టీపీలు పనిచేయకపోతే అక్కడ ఇంతమంది ఆయన చెప్పిన బిందె తోముకుంటే అది ఎట్లా కలర్ మారుతుంది, పట్ట గొలుసు ఎట్లా కలర్ మారుతుంది, బంగారు గొలుసు ఎట్లా కలర్ మారుతుంది, అసలు మనుషుల ముఖాలే ఎట్లా మారుతారు, ఎట్లా వాసన వస్తుంది. నిజంగా హైదరాబాద్లో ప్రజలు ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టే డబ్బు చాలా ఎక్కువ. ఇళ్ళల్లో పనిచేసి, కూరగాయలు అమ్ముకొని, కంపెనీలో పనిచేసి, పండ్ల దుకాణాలు అమ్ముకొని ఏదేదో కష్టపడి సంపాదించుకున్న డబ్బు ఒక తరం కష్టపడితే ఒక తరం కష్టపడితే ఒక ఇల్లు నిలబడుతుంది. ఆ తర్వాత తరం కష్టపడితే తప్ప మన బతుకులు బాగుపడే పరిస్థితి లేదు. హ్యాండ్ టు మౌత్ ఎప్పుడు తిండికి పొట్టకు మనకు మందులకు తప్ప పెద్ద కోట్ల రూపాయలు సంపాదించుకునే ఆస్కారం లేనటువంటి ఈ హైదరాబాద్లో ఇవాళ ఎన్ని బాధలు ఉన్నాయో ఇంతకుముందు ఆయన చెప్పిండు. ఫస్ట్ రాంగ రాగానే హైడ్రా వచ్చింది, రాంగ రాగానే హైడ్రా అన్నారు. హైడ్రా గురించి మీకు తెలుసు. చాలామంది తెలియంది ఏంటంటే అవి కూలగొడుతున్నప్పుడు వాళ్ళ కాళ్ళ మీద పడి, అయ్యా నాకు ఇదే దిక్కు, నా కొడుకు క్యాన్సర్ పేషెంట్ అన్నా కూడా కనికరించకుండా కూలగొట్టిపోయింది. సూసైడ్ చేసుకున్న మీకు చాలామంది తెలియదు. హైదరాబాద్లో హైడ్రాతో ఎంత విధ్వంసమైందో ఇవాళ చాలామంది.